అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చూస్తున్నాము, వీళ్ళందరూ కూడా ఒకే ఫ్యామిలీ అండి. వీరంతా హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో ఉండి వాళ్ళకి ఏలూరులో, గన్నవరంలో వాళ్ళ సొంత ఇళ్ళు ఉన్నాయి. వేరే వేరే చోట్ల ప్రతి పండగకు కూడా ఒక్కొక్కళ్ళ ఇంటికాడ మొత్తం అందరూ కూడా ఇలా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ 3 రోజులు కూడా జరుపుకుంటారు. బాగా అందులో పండగ రోజేమో బాబా గారి భజన చాలా గొప్పగా చేస్తారండి. చాలా బాగా చేస్తారు. బాబా గారి అపర భక్తులు అన్నమాట వీళ్ళు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం పాటలు పాడే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్సేనండి. వాళ్ళ నలుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, మనవరాళ్ళు అందరూ వాళ్ళేనండి. బయట వాళ్ళు ఎవ్వరు లేరు. ఎంత బాగా ఇట్లా 30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారంటండి. చాలా అద్భుతంగా చేస్తారు. మీరు కూడా చూసేయండి ఇదంతా కూడా. ఈ రోజుల్లో ఎవరు కుటుంబాలు, ఎవరు సంసారం వాళ్ళు వాళ్ళయ్యే అయ్యే రోజుల్లో, ఇట్లాంటి రోజుల్లో కూడా వాళ్ళు పండగ సందర్భంగా ఒకే చోట చేరి అందరూ ఎంతో కలిసి ఆప్యాయతగా సంవత్సరానికి ఒక్కొక్కళ్ళ ఇంట్లో అంటండి. ఆ విధంగా భలే ఏర్పాటు చేసుకున్నారు. చాలా ఆదర్శంగా, ఒక విధంగా చెప్పాలంటే ఆదర్శంగా మనకి అందరికీ కూడా వీళ్ళు ఉన్నారన్నమాట. మీరు కూడా చూసేయండి ఎంత అద్భుతంగా పాడుతున్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ సాయి సమర్థ సద్గురవే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుదేవ దత్తకు జై. శ్రీ ద్వారకామాయి కీ జై. సాయి గణేష్ మహారాజ్ కీ జై. సాయి దుర్గా భవానీ మాతకు జై. సాయి సరస్వతి మాతకు జై. సీతారామచంద్ర ప్రభు కీ జై. రామ భక్త హనుమాన్ కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నిన్ను వేడెదా చల్లని తల్లి శ్రీ శారదా. స్వచ్ఛమైన చదువుల రాణి, ముచ్చటైన మురిపాల వాణి, స్వచ్ఛమైన చదువుల వాణి, ముచ్చటైన మురిపాల వాణి, నిత్యము ఒక ఆనందవాణి, ఇచ్చి మము దీవించవే జనని, చల్లని తల్లి శ్రీ శారదామా. ఇల్లము రంజిల్ల నిన్ను వేడెదా, చల్లని తల్లి శ్రీ శారదా. బొమ్మెర పోతన భాగవతమున, బొమ్మర వాల్మీకి రామాయణమున, నిమ్మగ వాల్మీకి రామాయణమున, నిమ్మగ వాల్మీకి రామాయణమున, ఇమ్మడి నవరస కథ భారతమున, అమ్మగ వెలసిన కమలాక్షి నీవే, చల్లని తల్లి శ్రీ శారదామా. ఇల్లము రంజిల్ల నిన్ను వేడెదా, చల్లని తల్లి శ్రీ శారదా. భావకవుల హృదయాలలోన, భావకవుల హృదయాలలోన, దేవి శిల్పుల హస్తాలలోన, దేవి శిల్పుల హస్తాలలోన, జీవకళలతో జయించెదానా, భావమే మము ఈ జగతిలోన, చల్లని తల్లి శ్రీ శారదామా. ఇల్లము రంజిల్ల నిన్ను వేడెదా, చల్లని తల్లి శ్రీ శారదా.
జై సరస్వతి
మాతకు జై.